డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి ఐదవ వార్డులో గుడ్ మార్నింగ్ ముమ్మిడివరం కార్యక్రమంలో భాగంగా నగర పంచాయతీ చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ పర్యటించారు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నగర పంచాయతీ పరిధి ఐదవ వార్డులో గుడ్ మార్నింగ్ ముమ్మిడివరం కార్యక్రమంలో భాగంగా నగర పంచాయతీ చైర్మన్ కమిడి ప్రవీణ్ కుమార్ పర్యటించారు. గ్రామంలో పర్యటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు డ్రైనేజ్, త్రాగునీటి సమస్యలను చైర్మన్కి తెలియజేశారు. సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చైర్మన్ అధికారులను ఆదేశించారు.
మరి అది లీక్ చేయించండి. మరి ఎన్ని రోజులు అది ఎన్ని రోజుల నుంచి పడుతుంది లీక్? చాలా రోజుల నుంచి పడుతుంది అది.
చాలా రోజుల నుంచి అండి. ఐదైనా ముందే దొరుకుతున్నాయి నాలుగు బిందులు, మళ్ళీ నీళ్ళు కట్టేస్తున్నారు.
చేయించండి ఇవాళ. అరుణా మాస్టర్ ఎన్ని బిందులు వస్తున్నాయమ్మా? ఉన్నారు
ఉన్నారండి పదిహేను పది మంది దాకా.
ఒక నలభై నలభై కుటుంబాల దాకా ఉన్నాయి.
ఏంటి ఒక ట్యాప్ మీద
దీని మొత్తం ఇవన్నీ ఈ వార్డు అంతా ఇదే.
దీని మీదే అండి.
ముమ్మడివరం నగర పంచాయతీ గుడ్ మార్నింగ్ ముమ్మిడివరం ప్రోగ్రాంలో భాగంగా ఐదో వార్డులో ఉన్నటువంటి గొల్లల వీధిని ఇవాళ పర్యటించడం జరిగింది. ఇక్కడ మార్నింగ్ ప్రజలు ఏదైతే త్రాగునీటి ఈ డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఉన్నాయో పబ్లిక్ ట్యాప్లను పరిశీలించి వాటి యొక్క నాణ్యతని పరిశీలించడం జరిగింది. ఏదైనా ప్రాబ్లం ఉంటే ప్రజల దగ్గర నుంచి వారి సమస్యలు తెలుసుకుని అధికారులకి ఆ సమస్యలు పరిష్కరించమని సూచించడం జరిగింది. ఇందులో భాగంగానే ఇక్కడ ఒక ఆరు లక్షల యాభై వేల రూపాయలతో ఒక డ్రైన్ కూడా మనం గ్రాంట్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా మెజర్మెంట్ తీసుకుని వే అనేది డిసైడ్ చేసి గ్రామస్తుల అంగీకారం ప్రకారం సమస్య అనేది ఇక్కడ ఏదైతే డ్రైన్ కోసం వస్తున్నటువంటి ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందులను తొలగించడానికి గ్రాంట్ అనేది త్వరితగతిన పూర్తి చేసే ప్రయత్నాలు మేము చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇందులోనే నగర పంచాయతీలో ఉన్నటువంటి మిగతా వార్డుల్లో కూడా పర్యటించి వివిధ సమస్యల పరిష్కారానికి శతవిధాల ప్రయత్నాలు మేము చేస్తున్నామని చెప్పేసి అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.